Srinivas గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైన వింత ప్రచారం వాస్తవం ఏదో కానీ వాటెవర్ మీరే చెప్పాలి. ఏంటి అంటే Allu family versus mega family అనేది బాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు దీనికి పునాది ఎక్కడ పడింది ఏంటి అని తవ్వితే ఏదైతే చెప్పను బ్రదర్ అన్న దగ్గర నుంచి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అయితే అది సినిమా పరమైన అంశం అనుకుంటే అది రాజకీయ పరంగా కూడా పులుముకుంది. ఏదైతే allu arjun శిల్ప అదే కర్నూలా ఇక్కడ నంద్యాల వెళ్ళారు కదా, ఆయన నంద్యాల వెళ్ళారు కదా శిల్ప, ఆయన కోసం అని చెప్పేసి ఏదో ఫ్రెండ్షిప్ సరే ఏదో చేసుకోవడం తప్పేమి కాదు.
అవునండి, నంద్యాల శిల్పా రవిచంద్రశేఖర్ రెడ్డి.
సో దాని తర్వాత నిన్న ఏదైతే మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే అయినటువంటి బొలిశెట్టి సత్యనారాయణ గారు, ఆయన ఒక విధంగా సెన్సేషనల్ కామెంట్స్ అని అనుకోవాలి. సో ఇప్పటివరకు వారు వీరు మాట్లాడారు ఏదో లేదా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారంటే అది వేరు. కానీ డైరెక్ట్గా జనసేన పార్టీ ఎమ్మెల్యేనే allu arjun ఉద్దేశించి డైరెక్ట్గా నువ్వు వస్తే ఎంత రాకపోతే ఎంత, నీ వల్ల మాకేం ఉపయోగం లేదు, పైగా నీ సొంత తండ్రినే నువ్వు గెలిపించుకోలేకపోయావు, అట్లాంటిది నువ్వు నీ వల్ల ఏమవుతుంది, అసలు నీ ఫ్యాన్స్ ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి ఒక విధంగా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పటి వరకు ఉన్న వేరు, పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే మాట్లాడారు అంటే ఖచ్చితంగా అది అఫీషియల్గానే మాట్లాడాలి అని చెప్పేసి అనుకోవచ్చు అని అంటారా? అసలు ఏంటి దీని వెనకాల ఉన్న పరమార్థం?
డెఫినెట్గా అండి. అంటే దీన్ని ప్రజలకి చాలామంది తెలుసు పూర్తిగా. పవన్ కళ్యాణ్ గారి పట్ల కావచ్చు, మెగా ఫ్యామిలీ పట్ల allu arjun వ్యవహరిస్తున్న తీరు సహేతుకంగా లేదనేది అందరికీ అర్థమైపోతుంది. ఆయన మొదట్లో నేను చిరంజీవి గారిని చూసి ఆయన ఒక సినిమాలో డ్యాన్స్ వేసి అందరిని ఆకర్షించారు. నేను చిరంజీవి గారిని చూసి ఎదిగాను, పవన్ కళ్యాణ్ గారిలో కష్టం నేర్చుకున్నానని చెప్పేసి ఆ మెగా చెట్టు మాటను ఎదిగిన వ్యక్తే. ఈయన సపరేట్ ఫ్యాన్ అనేది లేదు, అది అందరికీ తెలిసిన అంశమే
అవును, మర్చిపోయా. ఫ్యాన్ అంటే నాకు ఒకటి విషయం గుర్తొచ్చిందండి.
అండి.
ఆయన ఒక డైలాగ్ అన్నారు మొన్న, చాలామంది హీరోలు ఫ్యాన్స్ నుంచి వస్తారు,
హీరోని చూసి ఫ్యాన్స్ అవుతారు,
హీరోని చూసి ఫ్యాన్స్ అవుతారు కదా, నేను ఫ్యాన్స్ని చూసి హీరోని అయ్యాను అని చెప్పేసి అన్నారు కదా. అంటే ఈయన హీరో అయ్యాడు అంటే ఫ్యాన్స్ని చూసి అయ్యారు అని. అసలు ఆ ఫ్యాన్స్ ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి దాని ఉద్దేశం?
మెగా ఫ్యామిలీని చూసేగా
ఓకే,
మరి అది ఆయన మరి అంతే కదా, మెగా ఫ్యామిలీ లేకుండా ఈయన ఫ్యాన్ ఎక్కడ ఉన్నారు?
అవును, ఎవరైనా సరే మొట్టమొదటికి వచ్చినప్పుడు
అంతే కదండి. అంతే కదండి. ఆయన చూసేది కదా తప్పితే ఈయన ఏంటంటే ఈయన అంటే మిగతా వాళ్ళకి భిన్నంగా వ్యవహరిస్తున్నాడు. యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ అండి చాలా చేంజ్ వచ్చింది దీనికి. ఇప్పుడు పుష్ప సినిమా ద్వారా ఇక నేనేదో నాకంటే ఇంకెవరు హీరో లేరు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
మీరు నాకు అనిపించింది ఏంటి అంటే ఆ రోజు మాట్లాడేటప్పుడు నా ఆర్మీ thank you అని కొంచెం ఏదో మనోడు
నేను ఇష్టమైతే వస్తా.
ముందు నా ఆర్మీ మీరంటే నాకు పిచ్చి అని చెప్పేసి అంటుంటే ఏదో కొంచెం డిఫరెంట్గా అనిపించింది.
అనిపించింది కదా మీకు కూడా, కరెక్టే.
అవును.
అంటే ఆయన ఒకప్పుడు అల్లు అర్జున్ వేరు, ఇప్పుడు వేరు. అతని నటనలో మనం ఎప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం లేదు.
నటన పరంగా చాలా మంచి హీరో, దాంట్లో నేను అప్రిషియేట్ చేసే మంచి డ్యాన్సరు, నటన వైవిధ్యంగా చేస్తాడు.
ఓకే, నేషనల్ అవార్డు.
ఏదైనా ఒక సినిమాకి ఇంకో సినిమాకి పొంతన లేకుండా కూడా క్యారెక్టర్లు ఏదైనా బాగానే చేస్తాడు. దాని పరంగా ఏం మాట్లాడట్లా.
ఇప్పుడు గంగోత్రి సినిమాలో చూస్తే ఇతను హీరోగా పనికొస్తాడని చెప్పి చాలా విమర్శనవాదులు చెప్పిన కాడి నుంచి ఆ రోజు ఈ రోజు హీరోగా మౌల్డ్ అయిన కాడి నుంచి మనం అప్రిషియేట్ చేయాలి, కాదని లేదు. ఇక్కడ దీనికి బీజం ఎవరు? అతనే స్వయంకృత అపరాధం. ఇతను నేను వాళ్ళందరికీ అతీతుడిని, నాకు ఒక ఫ్యాన్ బేస్ ఉందన్నట్టు, నాకు ఒక ఆర్మీ ఉందన్నట్టు. ఆర్మీ అంటే ఎవరికి ఉంటుంది సార్?
నాకు ఒక డౌట్ అండి. అయితే ఆయన గంగోత్రి సినిమా చేశాడు కదా, గంగోత్రి సినిమా చేసినప్పుడు ఈ వ్యక్తి ఎవరు అంటే అల్లు రామలింగయ్య మనవడో అల్లు అరవింద్ కొడుకు అన్నారా, చిరంజీవి గారు అల్లుడు అని చెప్పేసి అన్నారా?
చిరంజీవి గారు మేనల్లుడు 100%.
అన్నారా? అంటే అప్పుడు నాకు అంత ఇది లేదు.
అది వాస్తవం, అది అందరికీ తెలిసిన అంశమే.
ఓకే.
ఇక్కడ సార్, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందంటే దీనికి ఎవరు ఆజ్యం పలికింది, దీన్ని ఎవరు చేతులారా చేసిందంటే అల్లు అర్జునే. ఇక్కడ పవన్ కళ్యాణ్ కాదు, జనసేన కార్యకర్తలు కాదు, మెగా అభిమానులు కాదు. ఇక్కడ ఒకటంటే దీన్ని ఇంకా పెద్దది ఎంత పెంచి మొన్న ఆయన సుకుమార్ గారి భార్య తీసిన సినిమాకి వచ్చాడు. వచ్చి నేను నా ఇష్టం అయితే వస్తా, నేను ఇంతే అన్నట్టు వ్యవహరించాడు. ఎవరు మాట్లాడమన్నారు? ఆయన ఎందుకు మాట్లాడాలి? ఎందుకు అనవసరం కలగజేస్తే తేనె తుట్టి కలిపినట్టు? అసలు దీనికి తోడు వాళ్ళ మామయ్య గారు, దీని అంతటి కారణం ఏంటంటే అండి, వాళ్ళ మామగారు కంచెల చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన రాజకీయంగా ఎదగాలనుకున్నాడు. ఆయన ఒక మీటింగ్ పెట్టి ఒక 500 మందిని గ్యాదర్ చేసి కాంగ్రెస్ టికెట్లు కావాలని ఎక్స్పెక్ట్ చేశాడు.
ఓకే.
వాళ్ళ అల్లుడు కూడా పిలిపించుకున్నాడు, కానీ టికెట్ రాలా. అదొకటి. ఆయన ఏమంటాడంటే మొన్న దీన్ని పవన్ కళ్యాణ్ గారు మామూలుగా మాట్లాడుండొచ్చు, కానీ ఇది తను ఉద్దేశించి కాదని చెప్పి చెప్పుంటే బాగుండేదనంట. ఫస్ట్ మాట ఒకటి.
ఓకే.
రెండు, ఒక లెటర్ రిలీజ్ చేసి నేను తనను ఉద్దేశించి కాదు అని చెప్పి చెప్పాలంట. చూడండి, ఆయన నేషనల్ అవార్డు వచ్చింది, మరి ఎన్డీఏ కదా గుర్తించి మా అల్లుడికి ఇచ్చింది అంటున్నాడు. ఎన్డీఏలో మీరు ఉన్నారు కాబట్టి యాజ్ ఏ deputy సీఎం ఒక లెటర్ రిలీజ్ చేసి ఇది అల్లు అర్జున్ ఉద్దేశించి కాదని చెప్పి లెటర్ రాయాలంట. మూడు, చిరంజీవి గారి దగ్గర పిలిపించి పవన్ని, అల్లు అర్జున్ పిలిపించి ఈ సమస్యకు సాల్వ్ చేయాలంట. అంటే ఇక్కడ అల్లు ఈ మూడు ప్రపోజల్ ఎవరు పెట్టారో కూడా ఈ వివాదాలకు కారణం ఇప్పుడు బొలిశెట్టి మాట్లాడేది తప్పు కాదు. ఇక్కడ బొలిశెట్టి మాట్లాడటానికి కారణం అంటే ఆ యాటిట్యూడ్ ఒకటైతే, వాళ్ళ మామగారు అనవసరంగా దీంట్లో ఎంటర్ అయ్యాడు.
ఓకే.
ఇక్కడ ఇప్పుడు ఎవరిని చూసి వెళ్ళాడు సార్? ఇప్పుడు నంద్యాల వెళ్ళాడు.
అవును.
నంద్యాల ఎవరి కోసం వెళ్ళాడు? ఈయన భార్య క్లాస్మేట్ భర్త కోసం వెళ్ళాడు.
ఓకే.
ఈయన ఫ్రెండ్ కాదు అసలు యాక్చువల్గా శిల్పా రవిచంద్ర రెడ్డి అనేది. ఆయన 5 సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు, ఆయన మంచి ఒక్కొక్క మెట్టుకు ఎదగాలి, నేను దానికోసం ఇక్కడ వచ్చాను అని చెప్పి చెప్పాడు మొన్న. మరి అదే సమయంలో నీకు డైరెక్ట్ ఫ్రెండ్ కూడా కాదు, నీ భార్య ద్వారా భార్య క్లాస్మేట్ వాళ్ళ భర్తకు ఫ్రెండ్.
అవును.
మరి నీ ఇంట్లో మీ మేనమామ ఉన్నాడు కదా, ఒక వైసీపీ పార్టీ వ్యతిరేకంగా పోరాడుతున్నాడు కదా, ఆయన కోసం మాత్రం ట్వీట్లో జస్ట్ నువ్వు గెలవాలని కోరుకుంటావు, నీ ఫ్రెండ్ మాత్రం కష్టపడుతున్నాడు అంటే వీళ్ళు కష్టపడలేదా, నీ ఫ్యామిలీ కష్టపడలేదా?
ఇప్పుడు రావటం మంచిదైందంటారా? కాదంటారా?
సార్ ఆయన ఒక రకంగా రాకపోవటం మంచిదని చెప్పి అనిపిస్తుంది చాలామంది అంటున్నారు.
ఎందుకనండి?
నాకు కూడా ఇప్పుడు ఈ పరిణామాలు, వాళ్ళ నాన్నగారు అనకాపల్లి పోటీ చేసినప్పుడు కూడా గెలిపించుకోలేకపోయాడు ఆయన ఎక్కడ పోటీ చేసినా ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
రెండు, వాళ్ళ మామ రాజకీయంగా ఎదగటానికి కోసం ఒక ప్రయత్నం చేస్తే అక్కడ టికెట్ రాలేదు.
హ్మ్.
మూడు, వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినా ఆ ఫ్రెండ్ని జనం వచ్చారు కానీ చూడటానికి మెగా ఫ్యాన్స్ అంతా కూడా మెగా వైపే ఉన్నారు కానీ మెగా ఫ్యామిలీ వైపు ఉన్నారు కాబట్టి అల్లు అర్జున్ అల్లు ఫ్యామిలీ వైపు లేరని ఆయన ఓడిపోవడంతో అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
ఇకపోతే ఇంకా అత్యంత ముఖ్యమైనది, ఈయన ఒక రకంగా పిఠాపురం రాకుండా ఉంటే మంచి చేశాడు సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
70,700 మెజార్టీ వచ్చింది పవన్ కళ్యాణ్ గారికి.
హుహుహు.
ఒకవేళ వస్తే ఎలా ఉండేదో అనేది ఇప్పుడు మెజార్టీ తగ్గి అసలు ఒకవేళ ఎలా ఉండేదో అని అనిపిస్తుంది ఇక్కడ.
మెజారిటీ తగ్గేదేమోనా? లేకపోతే ఏమన్నా? ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఒక రకంగా ఇప్పుడు రోజా గారిని ఐరన్ లెగ్ అని చెప్పేసి అనుకుంటున్నారు కదా మనం, అప్పుడప్పుడు చాలా పరిణామాలు అనుకుంటూ ఉండేవాళ్ళు.
ఆ! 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 అవునవునవును.
ఒక రకంగా రాజకీయంగా ఈయన సినిమాల్లో సక్సెస్ అయ్యాడు కానీ రాజకీయంగా ఒక రకంగా కొంతమంది అంటున్నారు మరి ఐరన్ లెగ్ అని.
హ్మ్.
నిజంగా ఈ పరిణామాలు ఆ రోజు అనకాపల్లి గెలిపించుకోకపోవడం కావచ్చు, మన వాళ్ళ ఫ్రెండ్ని గెలిపించుకోకపోవడం కావచ్చు, పిఠాపురం రాకుండా ఉంటే మంచిదని చెప్పి అభిమానులు కూడా అంటున్నారు.
హుహుహు. హ్మ్. అనకాపల్లిలో అరవింద్ గారు పోటీ చేసినప్పుడు అల్లు అర్జున్ అంత స్టార్ హీరో ఏం కాదు కదండీ!
కానీ హీరోనే కదండి, అప్పుడు కూడా సినిమాలు తీశాడు కదా.
ఆ! హీరోనే. హీరోనే. అంటే ఎప్పుడున్నంత క్రేజ్ అప్పుడు లేదు. నాకు తెలుసు.
లేదు వాళ్ళ నాన్న కోసం వెళ్ళిన అంటే రాజకీయంగా
కానీ అప్పుడు ఫ్యామిలీలో అందరూ బానే ఉన్నారు యాక్చువల్‌గా.
బాగానే ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఇతను ఒక రకంగా ఈయన రాజకీయంగా అంటే నువ్వెవరు పిలిచారు, నిన్ను రావాల్సిన అవసరం లేదు, నువ్వు పిలవకపోయినా 21కి 21 సీట్లు గెలిచాం, 2కు 2 గెలిచాం అని చెప్పి చెప్పారు. బట్ దీన్ని బట్టి ఏంటంటే వీళ్ళ కుటుంబాల మధ్య ఇప్పటివరకు నేను ఫ్యాన్ అనుకున్న పరిస్థితి నుంచి రాజకీయంగా ఇతన్ని వేరే విధంగా చూస్తున్నారు. బొలిశెట్టి గారు మాట్లాడిన దాన్ని బట్టి కుటుంబం ప్రకారం అల్లు మెగా మధ్య విభేదాలు ఉన్నట్టు స్పష్టంగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్. క్లియర్ అయిపోయిందది.
కాబట్టి మెగా అభిమానులు ఏమో దూరం చేసుకోవట్లా, ఈయనే దూరం అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈయన యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ ఏంటంటే నేను నాకు ఒక ఫ్యాన్ బేస్ ఉంది, మిగతా వాళ్ళంతా వేరు, నేను వేరు అనేట్లు వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా అట్లా అనుకుంటే మెగాస్టార్ కొడుకుగా రామ్ చరణ్ గ్లోబల్ స్టార్గా ఎదిగి ఆస్కార్కి వెళ్ళిన వ్యక్తి ఆయన ఎట్లా అనుకోవాలా?
అవును.
ఆయన ఎక్కడంతా ఈ యాటిట్యూడ్ కనపడుతుందా?
ఆ! చిరంజీవి గారు డిసిప్లిన్ అయన్నీ గూడా, పవన్ కళ్యాణ్ గారి పట్టుదల అవన్నీ కూడా రామ్ చరణ్ గారిలో ఉన్నాయి గదా!
ఉంటాయి కదండి. అదేవిధంగా సాయి ధర్మతేజ్ ఎదిగినా వాళ్ళ బ్రదరు నేషనల్ అవార్డుకి వెళ్ళాడు, వైష్ణవ్ తేజ్ ఎదిగినా, వీళ్ళంతా వరుణ్ బాబు ఎదిగినా వీళ్ళందరూ ఎట్లున్నారు?
వైష్ణవ్ తేజ్ గాని. హ్మ్.
ఆయన కష్టం ఒక బాట వేసాడు సార్, మంచి బాట, దాంట్లో ఎదిగిన వాళ్ళు అంతేగాని లేదో పైనుంచి దిగొచ్చినట్టు కాదు ఇక్కడ.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక రకంగా అల్లు అరవింద్ గారైనా, ఇప్పుడు అల్లు అరవింద్ గారు నిజమే వాళ్ళ చిరంజీవి గారికి ఏంటంటే ఉన్నాడు కాదంటలేదు. అదేవిధంగా చిరంజీవి గారిలో ఆ కసి పట్టుదల 4 దశాబ్దాలు లేకపోతే ఈరోజు ఆ స్థాయిలో ఎదిగాడా?
అవును.
ఇప్పుడు కష్టపడిపోతే రామ్ చరణ్ ఎదిగాడా?
అవును.
మరి కష్టపడిపోతే ఆ దారిలో ఆ మెగా ఫ్యామిలీ ఎదిగారు. కానీ నాకంటూ నా ఆర్మీ ఉంది, నాకు ఎవరు అవసరం లేదని ఈ యాటిట్యూడ్ ఏదైతే ఒకటి రాజకీయంగా శత్రువు అవుతున్నాడైనా ఫ్యాన్స్ పరంగా శత్రువు అవుతున్నాడు. అన్నిటికీ చెడ్డ రేవడగా allu arjun బిహేవియర్ వల్ల స్వయంకృత అపరాధంగా ఇది కనపడతా ఉంది.
సో అది భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు చోటు చేస్తాయి అంటారు ఈ విధంగా కనుక వ్యవహరిస్తే?
ఇక రేపు డిసెంబర్ 6 ఈ సినిమా ఒకసారి వాయిదా పడింది. డిసెంబర్ 6 రిలీజ్ అయ్యే పుష్ప 2కి గడ్డు కాలమే సార్, కష్టం.
అంటే ఫ్యాన్స్ ఏమైనా వెళ్ళకపోవచ్చు, మెగా ఫ్యాన్స్ ఏమైనా కొంచెం
మెగా ఫ్యాన్స్ ఎవరు వెళ్ళమని చెప్తున్నారు. మాకు చిరంజీవి గారికి కంటే గొప్పవాళ్ళు కాదు allu arjun. ఆయన్ని చూసి ఈయన ఫ్యానుగా ఈయన సినిమాలు చూసామని తప్పితే ఆయన కాదని ఆయన కుటుంబంతో పవన్ కళ్యాణ్ విభేదించి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నాడు. ఏమిటి, కర్ణాటకలో వెళ్ళినప్పుడు 40 సంవత్సరాల క్రితం హీరో అనేవాళ్ళు అడవులు రక్షించేవాళ్ళు, అడవుల్ని సంపద అడవుల్ని దొంగిలించేవాళ్ళు.
అదే ఇక డైరెక్ట్గా allu arjun అన్నట్లుగానే భావించవలసి వచ్చి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి
ఈ పరిణామాలను బట్టి నాకు అర్థమవుతుంది ఆయన ఓవరాల్గా అన్నారని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈయన ఇట్లా బిహేవ్ చేస్తున్నాడా,
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేది ఏదైనా ఉందంటే కొంచెం లోతుగానే మనం విశ్లేషించుకోవాలి అయితే.
అన్నీ ఆలోచించి మాట్లాడతాడు, అన్నీ అతి చూసి మాట్లాడతాడు, అన్నీ ఆయనకు తెలుసు కాబట్టి ఏది కూడా.
అవును
ఇప్పుడు చిరంజీవి గారు అంటే చాలా సౌమ్యుడు సార్, శత్రువుని కూడా ప్రేమిస్తాడు.
అవును అవును.
అలా అని పవన్ అంత సౌమ్యుడు కాదు.
పవన్ కళ్యాణ్ గారు వేరులేండి, ఆయన వ్యవహార శైలి వేరు బాగా.
ఆయన చాలా పరిణితి, పరిపక్వత,
ఆయన అసలు మామూలుగా మనిషిని చూస్తేనే మొత్తం స్కాన్ చేసేస్తారు.
స్కాన్ చేసేస్తాడు, అన్నీ నేర్చుకున్నాడు, పూర్తి పొలిటీషియన్ అయ్యాడు
ఎందుకంటే మీకు allu arjun రేసు గుర్రం సినిమాలో శృతి హాసన్తో ఒక బయట ఉంటుంది. అక్కడ ఆ డైలాగ్ చెప్పేటప్పుడు పవన్ కళ్యాణ్ గారిది బ్యాక్గ్రౌండ్లో వస్తూ ఉంటుంది అనమాట. ఏంటి మీకు పవన్ పడదా అని చెప్పేసి అడుగుతాడు. పవన్ అంటే పడదా అని అంటే తన ఎక్స్ప్రెషన్ డిఫరెంట్గా ఉంటే పవన్ అంటే నాకు పిచ్చి అని అంటది. సో ఆ బయట ఇప్పుడు allu arjun సినిమాలు ఎందుకు పెట్టారండి? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని కానీ, మామూలు చిరంజీవి గారికి సంబంధించిన పాట కానీ, పాట బిట్ కానీ ఎందుకు పెడతారు? ఆయన ఆ ఫ్యాన్స్ను ఓన్ చేసుకోవడానికే కదా అది. మరి అటువంటిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోయారు, చిరంజీవి గారు.
సార్. అక్కడ దాకా వెళ్ళలేదు సార్, మామయ్య ఏదో మొగలుతారు అని చెప్పేసి ఎందుకు పెట్టుకున్నాడు?
అవును, అదే నేను అంటుంది, ఫ్యాన్స్ను ఓన్ చేసుకోవాలి అని చెప్పేసే కదా తీసుకొచ్చింది. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ నా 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 అనే పదం, మా మన అనే పదం పోయింది, నా అనే పదానికి వచ్చేసింది అని అంటే పుష్ప తీసుకొచ్చిన తిప్పలంటారా అవి, లేకపోతే దానికి ముందే ఆల్రెడీ ఆ వ్యక్తి అట్లా అయిపోయారంటారా?
అంటే మొదటి నుంచి కూడా అతను క్రమేపీ అతనిలో యాటిట్యూడ్లో చేంజ్ అవుతూ ఉంది. ఈలోపు ఒక రకంగా అప్పుడు బాగున్న మెగా ఫ్యామిలీ allu arjun పొగిడాడు చిరంజీవి గారిని కానీ పవన్ కళ్యాణ్ పొగిడిన వ్యక్తి సడన్గా ఎందుకు మారాడు?
అవును,
వాళ్ళ మామగారు వాళ్ళు మారారా, లేకపోతే స్నేహారెడ్డి గారు?
అంటే ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు allu arjun గారు అనే సంబోధిస్తూ ఉంటారు.
ఎస్, ఆయనలో ఉన్న గొప్పతనం అదండి. డిప్యూటీ సీఎం అయినా allu arjun గారు అంటాడు. ఇప్పుడు అందరూ ఫ్యాన్స్ ఆయనకు కంటిన్యూగా పనిచేశారు ఎలక్షన్లో, మూకుమ్మడిగా అసలు అతీతంగా.
అవును.
ఈయనేమో ఎగనెస్ట్గా పోయి వైసీపీకి వెళ్ళాడు. ఏమంటారు దీన్ని? ఈ రకంగా ఇంకొక మాట అన్నాడు సార్. ఆ రోజు దుర్యోధనుడు వేషాలు వేసిన ఎన్టీ రామారావు గారు ఆడవాళ్ళని ఇది చేసినట్టు కాదు, మోసం చేసినట్టు కాదు, అది సినిమా. ఇప్పుడు దొంగలు మోసం చేసినంత మాత్రం మా అల్లుడు అలా కాదని కూడా ఈ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పుకున్నారు. ఒక రకంగా వాళ్ళ మామగారు వాళ్ళ భార్య గారు ఈయన్ని అలా చెప్పటం వల్ల ఇతని యాటిట్యూడ్లో చేంజ్ వచ్చిందా అనేది కూడా డౌట్ ఇప్పుడు చాలా వ్యక్తం చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఏదైనా కానీ ఇప్పుడు ఈ పరిణామాలన్నీ కూడా ఆయన స్వయంకృత అపరాధమే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పనుల దీంట్లో ఇంకొకరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పనుల అల్లు అరవింద్ గారు కొడుకుని కూర్చోబెట్టి, బాబు ఇది పరిస్థితి, మెగా ఫ్యామిలీ మాటన మనం అంతా ఒకటి కుటుంబం అనే భావన కలిగి చిరంజీవి గారి దగ్గరికి వెళ్తే 5 నిమిషాల్లో ఈ ప్రాబ్లం సాల్వ్ అయింది.
దానికి పవన్ కళ్యాణ్ గారు రావాల్సిన అవసరం, ఆయన ఎక్కడ ఖాళీగా ఉన్నారండి?
అవసరంలా పవన్ కళ్యాణ్ ఆయన ఎక్కడ వస్తాడు సార్, ఆయన ఎక్కడ వస్తాడు చెప్పండి.
అసలు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉన్న రాష్ట్ర పరిస్థితికి, ఆయనకు ఉన్న బాధ్యతలకి, ఆయన దానికే సమయం సరిపోక కొట్టుమిట్టాడుతూ ఉన్నారు.
అవును అవునండి.
ఈ సమయంలో ఇట్లాంటి చిన్న చిన్న వాటికి సంబంధం లేని ఆయన అసలు నేనైతే వాటికి పెద్ద ప్రయారిటీ ఎవరో పట్టించుకోరు.
అసలు ఆయన అంత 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 టైం స్పెండ్ చేసే వాళ్ళ మామగారికి ఆ కోరిక, ఆయన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసిన కోరిక వాళ్ళ మామగారిది తీరలేదండి. అంత దాకా అవసరంలా. దాన్ని అల్లు అరవింద్ గారు మాట్లాడుకొని ఇది ఎక్కడో కొడుకుని చెప్పుకొని ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత వస్తుంది, ఇంత గ్యాప్ ఫ్యామిలీల మధ్య ఇప్పుడు విస్తరించడానికి కారణం ఏంటి, చివరికి పొలిటికలైజేషన్ ఏంటి, అందరూ కూడా చెప్పుకుంటే రేపు సినిమాకి దెబ్బ పడుతుందండి. ఆ దెబ్బ పడకుండా ఉండాలని నిర్మాతగా ఆయనకు తెలుసు.
రైట్.
దాన్ని ఈలోపే సినిమా రిలీజ్ అయ్యేలోపే చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి అల్లు అరవింద్ గారు అల్లు అర్జున్ వ్యవహార శైలిని సాల్వ్ చేసుకుంటే ఈ సినిమాకి రేపు మంచి జరుగుతుంది, లేకపోతే దెబ్బ పడుతుంది.
రైట్ అండి. Thank you so much అండి.
Thank you.